అల్లాహ్ తఆలా ఎవరిని కావాలంటే వాళ్ళని సన్మార్గం వైపుకు తిప్పుతాడు, ఎవరిని కావాలంటే వారిని, వారి యొక్క హృదయాన్ని అపమార్గం వైపుకు తిప్పుతాడు. చాలా మందిని మీరు చూసే ఉంటారు, సడన్ గా ఉన్నట్టుండి ఎంత మారిపోతాడంటే అతను మంచిగా, అసలు అతని యొక్క క్యారెక్టర్ మారిపోతుంది, దీనిలో అతని యొక్క లక్షణాలు మారిపోతాయి, ఆచరణలు మారిపోతాయి. సడన్ గా ఒక్కసారిగా అతను ఎలా మారిపోతాడంటే నమాజ్లు వదిలేస్తాడు, ఖురాన్ వదిలేస్తాడు, ఎంత భ్రష్టు పట్టిపోతాడంటే మనం ఊహించలేం. ఎంత భ్రష్టు పట్టిపోతారంటే మన కల్లో కూడా ఊహించలేం, ఈ వ్యక్తా ఈ విధంగా చేసేది అని చెప్పి. ఎందుకంటే విశ్వాసంపై స్థిరత్వం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. ప్రతి క్షణం మనం అల్లాహ్ తాలా నుంచి దువా చేసుకోవాలి. ఈ రావి అంటున్నారు, ఈ హదీస్ ఉల్లేఖించినటువంటి రావి ఏం దువా చదువుతారంటే ఖురాన్ ఆయతును చదువుతారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సత్యం పలికారు అని. ఆ దువా ఏమిటంటే ఖురాన్లో వచ్చింది, సురా ఆలే ఇమ్రాన్లో 8వ నంబర్ దువా. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, రబ్బనా లా తుజిగ్ ఖులూబనా బాద ఇజ్ హదైతనా వహబ్ లనా మిన్ లదుంక రహ్మా ఇన్నక అంతల్ వహాబ్. దీని అర్థం ఏమిటంటే జ్ఞానులు ఈ విధంగా వేడుకుంటూ ఉంటారు అని అల్లాహ్ తఆలా తెలియజేశాడు. ఏమని అంటే, ఓ మా ప్రభు, నీవు హిదాయత్ ఇచ్చిన తర్వాత, సన్మార్గ భాగ్యం ప్రసాదించిన తర్వాత మా హృదయాలలో వక్రత రానీయకు, మా హృదయాలలో వక్రత రానీయకు, నీ వద్ద నుంచి మాకు కారుణ్యాన్ని ప్రసాదించు, నిశ్చయంగా నీవే గొప్ప దాతవు అని. అంటే ఒక వ్యక్తికి సన్మార్గం లభించిన తర్వాత కూడా అతడు గుమ్రా అయ్యే అవకాశం ఉంది, అతడు దారి తప్పేటువంటి అవకాశం ఉందని అల్లా దువా నేర్పించాడు. ప్రతి నమాజ్ తర్వాత చదివేటువంటి దువా ఇది. ప్రతి నమాజ్ తర్వాత చదవండి. ఎప్పుడు మీకు అనుమానం కలుగుతున్నా, మీ యొక్క మనసులో దీనికి సంబంధించి ఏ అనుమానం కలిగినా, ఏ విషయం అర్థం కాకపోయినా సరే ఈ దువా చదివే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అంత సామాన్యమైన విషయం కాదు దీనిపై స్థిరంగా ఉండడం అనేది.